ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షాల్లో జడ్పీటీసీగా ఎగువశోభ పంచాయతీ గ్రామంలో పర్యటించడం జరిగింది. చుట్టుపక్కల వాగులు వంకలు నిండిపోయి ఇదిగో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రహదారులు ఈ రకం కొట్టుకుపోతున్నాయి. ఇది నాసి రకమైనటువంటి దారులు ఇవన్నీ ఇవి చూస్తున్నాం. ఇది తారేసారు. సుమారుగా ఇది ఒక 12 కోట్లకి పైబడి ఖర్చు పెట్టి తారేసినటువంటి బీటీ రోడ్లు ఇవి. పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు. కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చాలా క్వాలిటీగా ఉంటుంది, క్యూసీ ఉంటుంది అని ఒక పక్క చెప్తూనే చాలా నాసిరకం. ఈరోజు వస్తున్నటువంటి తుఫాన్లకి, సాధారణ వర్షాలకి కొట్టుకుపోయి ఈరోజు తుఫాన్కి పూర్తిగా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ విషయం మీద మా గౌరవ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాము, సంబంధిత ఎస్సీ గారికి కూడా ఫిర్యాదు చేస్తాం. గతంలో కూడా అనేక మార్లు ఫిర్యాదు చేసినా ఈ గుత్తేదారుడు కాంట్రాక్టుపై కనీసం చర్యలు తీసుకోలేదు. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టినా ఈరోజు ప్రజలకి వినియోగంలో లేకుండా పోతుంది అభివృద్ధి అనేది. కాబట్టి ఈ విషయం మీద ఖచ్చితంగాను రానున్నటువంటి సమావేశాల్లో కూడా దృష్టిలో పెడతాను. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా ఈ విషయం మీద అధికారులకు, జిల్లా అధికారులకి ఫిర్యాదు చేస్తాం. అలాగే వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి, వాటిని కూడా జాగ్రత్తగా ఉండాలని గ్రామస్తులు అందరికీ సూచనలు చేయడం జరిగింది. ఈ విషయం మీద మాత్రం సంబంధిత ఎస్సీ గారు దీని మీద చర్యలు తీసుకొని ఖచ్చితంగా తారు రోడ్డు మరలా వేయించాలా లేదా సీసీ రోడ్డు వేయించి ఈ హెడ్ క్వార్టర్ ఎగువశోభ హెడ్ క్వార్టర్కి వస్తున్నటువంటి ప్రజలకి అభివృద్ధి అనేది అందుబాటులో తేవాలనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. ఇవన్నీ ఇలాగ నాసిరకం తారు రోడ్లే కొట్టుకుపోతున్నాయి పిఆర్ డిపార్ట్మెంట్. ఇవన్నీ ఇలాగ ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వాళ్ళు చర్యలు తీసుకోవాలి వీటి మీద. చర్యలు తీసుకోవాలని మాట్లాడుతున్నా.